నువ్వు రోజు ఫోన్ చెయ్యకు, మా అమ్మ ఎత్తితే నాకు ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకో, నేనే వస్తా, నేనే వచ్చి ఇస్తా, ప్లీజ్, ఓకేనా? అప్పులోలే అప్పులోలే.
ఏమైందండి అంత టెన్షన్ పడుతున్నారు?
ఈరోజు వ్యాలంటైన్ డే కదా, మా ఫ్రెండ్ని వాళ్ళ లవరు పార్క్ వెళ్ళారంట. అక్కడ బజరంగ్ దళాలు వచ్చి వాళ్ళిద్దరికి బలవంతంగా పెళ్లి చేశారంట.
పెళ్లి చేస్తే మంచిదేగా.
ఏం మంచిదే, మా ఫ్రెండ్కి ముందే పెళ్లి అయిపోయింది.
ఏం చదువుకున్నావు? ఎంబీఏ. వంటలు ఏమన్నా వచ్చా?
కాలేజ్లో అవన్నీ నేర్పలేదు.
నీ మగానికి ఒక్క డ్రెస్ అయినా కొనిచ్చినవారా నాకు?
గోరంటాకమ్మా గోరంటాకు పెట్టుకుంటే ఎర్రడు మొగుడు వస్తాడమ్మా.
ఉన్న మొగుడుతోనే ఎగలేసి వస్తున్నా, ఇంకా ఎర్ర మొగుడు ఒకడే తక్కువ.
ఏండి, ఈ సంవత్సరం నా పుట్టినరోజుకి ఒక పావురాన్ని విడుదల చేద్దాం అనుకుంటున్నానండి.
నువ్వు నన్ను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు కానీ నేను కూడా ఆ పావురం లాంటోనే.